విద్యార్థులు ఇప్పుడే మేడం క్లాస్లోకి ఎంటర్ అయింది.
Very good morning. Sit down.
Madam board పైన రాసింది. విద్యార్థులు నోట్ చేసుకుంటున్నారు.
Can you say A plus B whole square formula?
A square plus B square plus two A B.
Very good. You become a engineer in future. Sit. How many chambers in heart? Four chambers. Good. You become a doctor in future. How many assembly constituencies in Telangana?
One hundred and nineteen.
How many days constitution was written? Two years, eleven months, seventeen days.
Bell అయింది, ఇంటికి వెళ్తున్నారు.
చికిత్సలు అందించి జీవిత కాలాన్ని పెంచుతాను. ప్రజలకు మెరుగైన ఆరోగ్యాన్ని అందిస్తాను. కావున నన్ను కనిపించే దేవుడు అని పిలుస్తారు. కాబట్టి నా వృత్తే గొప్పది.
Very good, very good.
Aditya, నేను ఇంజనీర్ను. మీరంతా ఎక్కడ కూర్చున్నారో తెలుసా? నేను వేసిన బిల్డింగ్ లోను, బ్రిడ్జ్లు, రోడ్లు, టెక్నాలజీ ఇవన్నీ నా వల్లనే కాబట్టి నా వృత్తే గొప్ప.
ముందుకెళ్ళు. Wow wow,
పేరు Harshavardhan. నేను రాజకీయ నాయకుడిని. ప్రజలు ఓటేస్తే నేను పాలిస్తాను. ప్ర ప్రజా విధాన రూపకల్పన చేస్తూ ప్రజల సమస్యలను తీరుస్తాను. దేశ అభివృద్ధి నా లక్ష్యం. కాబట్టి నేను గొప్ప.
very good, very good.
నేను ప్రజల జీవనానికి, ఆస్తికి రక్షణ కల్పిస్తాను. శాంతి భద్రతను కాపాడుతాను. ప్రకృతి వైపరీత్యాలను మరియు ఉగ్రవాదుల నుండి దేశాన్ని కాపాడుతాను. దేశం కోసం నేను ప్రాణాన్ని కూడా అర్పిస్తాను. కాబట్టి నేనే గొప్ప. ఆగండి ఆగండి, మీరందరూ గొప్పవారే. డాక్టర్ ప్రాణాలను పోస్తాడు, లాయర్ న్యాయాన్ని కాపాడుతాడు, ఇంజనీర్ దేశ నిర్మాణం చేస్తాడు, పొలిటీషియన్ ప్రజల సేవ చేస్తాడు, పోలీస్ లా అండ్ ఆర్డర్ను కాపాడుతాడు. కానీ మీ జీవితం ప్రారంభమైంది నా దగ్గరే. ఎస్ మేడం, మీరు లేకపోతే నేను ఎలా సైన్స్ నేర్చుకున్నాను?
చట్టాల్ని అర్థం చేసుకోవడం కూడా మీ వల్లే నేర్చుకున్నాను.
డిజైన్, లాజిక్ థింకింగ్ అన్నీ మీరే నేర్పారు. నాకు పబ్లిక్ స్పీకింగ్ మీరే నేర్పారు.
Very good, very good. ఎక్కడైనా, ఎన్ని తరాలైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా వన్నె తగ్గని గొప్పతనం ఉపాధ్యాయులది.
విత్తనంలా ఒక విద్యార్థిలో గుణాల్ని నాటితే అది మహావృక్షంలా ఎదుగును. మిమ్మల్ని తయారు చేసింది, మీ జీవితాల్ని తీర్చిదిద్దింది, మీ తలరాతను మార్చేది ఓ టీచరే అని గుర్తుంచుకో.
గట్టిగా చప్పట్లు.